Welcome to Point Media. తాను గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోవటమే మంచిదయ్యిందని daggubati venkateswara rao అన్నారు. గెలిచి ఉంటే ఇప్పుడు తన పరిస్థితి దారుణంగా ఉండేదని వ్యాఖ్యానించారు. బాపట్ల జిల్లా కారంచేడు గ్రామస్తులతో ఆయన కాసేపు మాట్లాడారు. ఆ సమయంలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. daggubati venkateswara rao గత ఎన్నికల్లో పర్చూరులో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీకి రాజీనామా చేశారు. అలాగే ప్రత్యక్ష రాజకీయాల నుంచి కూడా తప్పుకున్నారు. ఇప్పుడు ఆయన మళ్లీ రాజకీయాల్లోకి వస్తున్నట్లు కనిపిస్తోంది. ఎన్నికల నేపథ్యంలో కారంచేడులో పర్యటించిన ఆయన ప్రజలతో తమ మనసులోని మాట పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నో విషయాలని బయటపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను ఎమ్మెల్యేగా గెలిచి ఉంటే ఇప్పుడు రోడ్లపై నడవలేని పరిస్థితి వచ్చేదని ఆయన అన్నారు. రోడ్లు ఎందుకు వేయలేదని ప్రజలు అందరూ ప్రశ్నించేవారని, కనీసం తాను స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి వచ్చేదని అన్నారు. దేవుడి దయవల్లే పరుచూరులో ఓడిపోవటం మంచిదైందని హాట్ కామెంట్స్ చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కారంచేడులో ఒక్క రోడ్డు కూడా వేయలేదని ఆయన అన్నారు. తన వ్యక్తిత్వాన్ని కాపాడేందుకే దేవుడు తాను ఓడిపోయేలా చేశాడని చెప్పుకొచ్చారు. గెలిచి ఉంటే ప్రజలందరూ తన చొక్కా పట్టుకొని మరీ ప్రశ్నించేవారని అన్నారు. తాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్ పిలిపించారని, తన కొడుక్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తానని, తనకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చినట్లు చెప్పారు. అయితే ఆయన పెట్టిన నిబంధనలకు తలదించలేక ఆ ఆఫర్ను తిరస్కరించినట్లు చెప్పారు. వైసీపీ తమకు తగిన పార్టీ కాదని, అందుకే తన కొడుకు తాను బయటికి వచ్చినట్లు వివరించారు.
వాళ్ళ నాన్నగారితోటి మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది. దేనికోసం? ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను. ఆ రోజున నేను ఆగిపోతాను, ఇక ఎందుకు మనం మంత్రి కూడా చేశాము, ఇంతవరకు చాలు కదా, మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటారు. అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాలా బీజేపీ. నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది. ఇందాక ఒక మాట అన్నాడు, ఓట్లు వేయలేదు ఇక్కడ అని. నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే నా పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి? నేను తలకాయ ఎత్తుకునేటట్టు ఉండేవాడినా? తలకాయ ఎత్తుకునే తిరిగేవాడినా? తిరగను కదా. మరి ఎవరు చేశారు ఇది? మీరు కాదు, భగవంతుడు చేశాడు. నా మంచి కోరి చేశాడు. నన్ను నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా వెనకమాల నిలబడి హెట్ ఇంకోటి చెబుతా, ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత. కానీ అది ఉండటం సాధ్యం కాలేదు. కానీ భగవంతుడు వద్దు, నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కార్ని అటు తిప్పమన్నాడు అబ్బాయి. ఎటు? హైదరాబాద్. నో, ఉండేది లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రి లేదు, వద్దు నాన్న, మనం ఇటు కండిషన్స్లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు.
ప్రస్తుతం రాజకీయాల్లో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవటం, తిట్టుకోవటం తప్ప ప్రజలకు ఏమీ మేలు జరగలేదని అన్నారు. daggubati చేసిన వ్యాఖ్యలు వైసీపీలో కాస్త కలవరాన్ని పెంచాయి. జగన్కు చెడ్డ పేరు తెచ్చేలా ఉన్నాయి. daggubati venkateswara rao రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైసీపీలో ఉన్నారు. ఆయన కుమారుడు కూడా వైసీపీలోనే చేరారు. కానీ భార్య పురంధేశ్వరి బీజేపీలోనే కొనసాగారు. అంతేకాదు, ఆమె బీజేపీలోనే ఉంటూ జగన్ పైన, జగన్ ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేశారు. ఇది జగన్కి ఏమాత్రం నచ్చలేదు. అందుకే ఓడిపోయిన తర్వాత కూడా daggubatiని పిలిచి కొన్ని ఆఫర్లు ఆయన ముందు పెట్టినట్లు తెలుస్తోంది. పురంధేశ్వరిని వైసీపీలోకి తీసుకురావాలని సీఎం చెప్పినట్లు సమాచారం. అంతేకాదు, పురంధేశ్వరి వైసీపీలో చేరితే మంచి స్థానం కల్పిస్తామని, అలాగే daggubatiకి మంత్రి పదవి ఇస్తామని జగన్ ఆశ చూపినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈ విషయంలో ఎక్కువ ఒత్తిడి పెట్టడంతో daggubati, ఆయన కుమారుడు వైసీపీ నుంచి బయటికి వచ్చేశారు. అలాగే ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడే ఆయన రాజకీయంగా యాక్టివ్ అయ్యారు. పురంధేశ్వరి ఇప్పటికే బీజేపీలోనే కొనసాగుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.